War 2 trailer అయితే రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీని గురించిన ఒక కొత్త అప్డేట్ అయితే మనకు వచ్చేసింది. అదేంటంటే War 2లో ఎన్టీఆర్ పోషించిన పాత్రలో అయితే ఎన్నో కోణాలు ఉన్నాయని చెప్పేసి కాస్ట్యూమ్ డిజైనర్ అయిన ష్రాఫ్ అడజనియా ఆయన పాత్ర కోసం చాలా లుక్స్ని అయితే డిజైన్ చేసినట్లు అయితే చెప్పారు. Hrithik Roshan, తారక్ కలిసి నటిస్తున్న ఈ పాన్ ఇండియా సినిమా అయితే అయాన్ ముఖర్జీ తెరకెక్కించిన సంగతి తెలిసిందే. యష్ రాజ్ ఫిలిమ్స్ సంస్థ అయితే నిర్మిస్తుంది. కియారా అద్వానీ కథానాయిక. ఈ స్పై యాక్షన్ సినిమా అయితే ఆగస్ట్ 14న అయితే థియేటర్లోకి రానుంది. అయితే ఈ విషయం గురించి తొలిసారి ఎన్టీఆర్తో కలిసి పనిచేయడం ఎంతో ఆనందాన్నిచ్చింది. ఆయన సెట్స్లోకి వస్తే ఆ ఎనర్జీ అంతా అందరిలోకి వచ్చేస్తుంటుంది. తనలో ఏదో తెలియని అట్రాక్టివ్ పవర్ ఉందనిపిస్తుంది. ఇక ఈ చిత్రంలో అయితే ఆయన పాత్రలో చాలా కోణాలు దాగి ఉంటాయి. అందుకే ఆయన పాత్ర స్వభావాన్ని ప్రతిబింబించేలా ఎన్నో విభిన్నమైన కాస్ట్యూమ్స్ అయితే డిజైన్ చేశాం. ఈ మూవీలో ఎన్టీఆర్ అయితే ఒక లక్ష్యంతో పనిచేసే మానవ యంత్రంలా అయితే చూపించే ప్రయత్నం చేశామని ఆమె చెప్పుకొచ్చారు.